ఏదైతే పల్నాడులో వెళ్ళేటప్పుడు జరిగినటువంటి సింగయ్య కారు కింద పడింది ఏఐ వీడియో అని వైసీపీ సోషల్ మీడియా చెప్పింది. సో చాలా రోజుల తర్వాత అధిష్టానం కూడా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎవరో ఒకరిద్దరు నో రోజా లాంటి వాళ్ళు అది ఏఐ వీడియోనే అని చెప్పారు. అయితే వైఎస్ఆర్సీపీ అఫీషియల్గా కానివ్వండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి నోటితో కానీ అది ఏఐ వీడియో అని చెప్పలేదు. ఎందుకంటే అది ఫోరెన్సిక్ ల్యాబ్కు వెళ్తే అది ఆల్రెడీ వెళ్ళారు కాబట్టి వాళ్ళ దగ్గర నివేదిక ఉంది కాబట్టి అది నిజమని బయటకు వస్తుంది. అయితే తాజాగా విజయ్ కేసరి నిజం ఒప్పుకున్నాడు. ఒప్పుకోవటంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సలహా కూడా ఇస్తున్నాడు. ఆ సలహా ఏంటి, అసలు విజయ్ కేసరి ఒప్పుకున్న నిజం ఏంటి, ఒకసారి ఆయన మాట్లాడిన దానికి అర్థం ఏంటో తెలుసుకునే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్లీజ్ దయచేసి మీరు అందరూ కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అచీవ్మెంట్కి మీరందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫస్ట్ టైం మన విజయ్ కేసరి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న సలహాతో పాటు నిజాన్ని కూడా ఒప్పుకోవటం జరిగింది. ఆయన ఏం ఒప్పుకున్నారు, ఆయన చేసిన సలహా ఏంటి, ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
పాలిటీషియన్స్ ఎస్యూవీస్ కన్నా సెడాన్స్ వాడితే బెటర్ ఏమో కదా. పబ్లిక్ లోకి వెళ్తున్నప్పుడు అంత క్రౌడ్స్ మధ్యన రష్ లో కార్ ముందుకు ఎవరు వస్తున్నారు అని చూడగలగాలి. ఎస్యూవీస్ అయితే అంత హైట్ లో ఉంటాయి కాబట్టి కార్ ముందు ఎవరన్నా పడే రేంజ్ లో ఉంటే చూడడం ఇబ్బంది. అదే సెడాన్స్ అయితే అంత హైట్ లో ఉండవు కాబట్టి కార్ ముందు పడే రేంజ్ లో ఎవరన్నా ఉంటే ఈజీగా కనిపిస్తారు. అంతేకాదు, ఒకవేళ తగిలినా కూడా వాళ్ళ కాళ్ళు తగులుతాయి కానీ తలలు టైర్ల కిందకి వెళ్ళిపోయే ఛాన్సెస్ సెడాన్స్ లో తక్కువ. jagan గారు, cbn గారు, పబ్లిక్ లో తిరిగే ఎవరైనా ఎస్యూవీస్ నుంచి సెడాన్స్ కి షిఫ్ట్ అవడం బెటర్. మీరేమనుకుంటున్నారు, ఏదైతే బెటర్, ఎస్యూవీసా సెడాన్సా? పైగా రెండింటికి సన్ రూఫ్స్ ఉంటాయి.
అది సో చూసారు కదా, సో చూసారు కదా సో ఇప్పుడు అంటే వాస్తవానికి అర్థం ఏంటి, ఇప్పుడు విజయ్ కేసరి గారి ఆలోచన ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో అనేది ఏఐ వీడియో కాదు, అది ఒరిజినాలిటీ జరిగిందే. కారు కింద వేసి కారు కింద పడ్డమాట వాస్తవమే, డ్రైవర్ చూసుకోలేదు కాబట్టి పొరపాటున కారు కింద పడ్డాడు. కారు కింద పడి చెప్పాడు ఏంటి, ఈ వెహికల్స్ అనేవి హైట్గా ఉండటం వల్ల అక్కడ పర్సన్ ఎవరున్నారని తెలియదు, కాకపోతే వెహికల్స్ మార్చటం ద్వారా, అంటే హైట్ తక్కువ ఉన్నటువంటి వెహికల్స్ని వాడటం ద్వారా ఎవరైనా ఒకవేళ ఉన్నా పొరపాటున దెబ్బలు తగులుతాయి తప్ప నుంచి కారు కింద పడి చనిపోయేంతటి ఛాన్సెస్ అయితే ఉండదు. కాబట్టి పొలిటీషియన్స్ అనేవాళ్ళు ఇప్పుడు వాడుతున్న వెహికల్స్ని కాకుండా మా ఈ ఇంకొక వెహికల్స్కి మారాలి అని చెప్పి చెప్పాడు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, అసలు ముందు నాకు తెలిసి ఇంతవరకు కూడా ఎవరికి వెహికల్స్ కింద మనిషి పడి చనిపోయినంత దాఖలాలు అయితే లేవు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే అధికారం పోయినా మాకు ప్రజాక్షేత్రంలో ప్రజలు మా బలం తగ్గలేదు అని చూపించే వ్యావ ఎక్కువగా ఉంది. అంతేకాకుండా పెద్ద ఎత్తున ఒక్కొక్క నియోజకవర్గానికి పెద్ద ఎత్తున కార్యకర్తలను సమీకరించాలనేటువంటి టార్గెట్ నాయకులకి ఇచ్చి వాళ్ళు ఆ సమీకరించే ప్రయత్నంలో పిచ్చి డబ్బులు సంపాదించారు కాబట్టి వాళ్ళకు పిచ్చి మందు, అలాగే గాంజా, అలాగే వాళ్ళకి బిర్యానీ ప్యాకెట్లు పెట్టి జనాన్ని విపరీతంగా తరలించి క్రౌడ్ క్రియేట్ చేసి వాళ్ళకి బైకులు ఇచ్చి బైకుల మీద ద్విచక్ర వాహనాలకి పెట్రోల్ కొట్టించేసి అసలు నేను వస్తే ఇంత క్రౌడ్ క్రియేట్ అవుతుంది అంటే ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ అనేది ఉంది, ఆ ఓట్ బ్యాంకింగ్ అలా ఉంటుంది అని చెప్పే ప్రయత్నం చేయటం కోసమని వీళ్ళు ఈ ఈ దుస్సాహసాలకు పాల్పడ్డారు. ఒక మనిషి ప్రాణం పోతే కనీసం అతనికి సరైనటువంటి ట్రీట్మెంట్ చేయించలేదు, కనీసం అతన్ని ఒక కారు ప్రొవైడ్ చేయకుండా ఒక కుక్క కాని కారు కింద పడితే ఎట్లాగైతే ఈడ్చి అవతల పడేస్తామో, రోడ్డు మీద ఉంటే స్మెల్ వస్తుందని బయట పడేస్తామో ఆ రకంగా పడేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కార్యకర్తల మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు. నువ్వు సడాన్ యూజ్ చేసినా లేకపోతే ఎస్యూ యూజ్ చేసినా కాదు అక్కడ ముఖ్యం. నేను అడుగుతున్నది ఒకటే ఒకటి, నీకు అంత పెద్ద క్రౌడ్ క్రియేట్ చేసినప్పుడు నిజంగా కానీ ప్రభుత్వం నీకు నిజంగా కానీ ప్రభుత్వం రోపు ఇవ్వకపోతే నీ కార్యకర్తల చేత నువ్వు రోపు పట్టించవచ్చు కదా, నీ కార్యకర్తలతో నువ్వు రోపు లాగించవచ్చు కదా. లోకేష్ గారికి మీరు ఆ రోజు సెక్యూరిటీ ఇవ్వాల, ఇవ్వకపోతే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో తన ప్రైవేట్ సెక్యూరిటీతో రోప్ రోప్ నిర్వహించుకున్నాడు కదా. ఆయనకి రారా, ఆయనకి క్రౌడ్ లేడా, ఆయనకి జనాలు రారా, ఎగబడరా? మరి ఆయన తన ప్రైవేట్ సైన్యంతో ఒక రోప్ని క్రియేట్ చేసుకొని దాదాపుగా దాదాపుగా యువగళం పాదయాత్ర మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు పైచిలుకులు నడిచాడు ఆయన. మూడు వేల రెండు వందలు ఎంతో సమ్, సరే మూడు వేలు పైనే, మళ్ళీ ఎందుకంటే రఫ్ ఎగ్జాక్ట్ ఫిగర్ తెలియకపోతే దాని గురించి మాట్లాడతారు. తర్వాత శంఖారావం పూరించారు. ఇక్కడ కూడా రోప్ అనేది ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేట్ సైన్యం రోప్ ఇచ్చింది, ప్రభుత్వం ప్రొవైడ్ చేయలే. మరి నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి పిలిస్తే అంతమంది కార్యకర్తలు రాగా, అంతమంది సైన్యం రాగా, మందులు బీరు ప్యాకెట్లు బీరు బిర్యానీ ప్యాకెట్లు సప్లై చేసి అంతమందిని దింపంగా ఒక ప్రైవేట్ రోప్ని మీరు ప్రొవైడ్ చేసుకోలేరా? నిజంగా ప్రభుత్వం ఇవ్వలేదనుకుందాం, కానీ ఇచ్చిన ప్రైవే ఇచ్చిన రోప్నే జగన్మోహన్ రెడ్డి గారు వద్దని చెప్పాడు. ఎందుకంటే కార్యకర్తలు దూరంగా జరిగితే ఇంత క్రౌడ్ క్రియేట్ అయినట్టు ప్రజల్లోకి తెలియదని. ఎంతసేపు మాట్లాడి నాకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వలేదు, నా జెడ్ ప్లస్ ఇవ్వలేదు అని చెప్పేసి మాట్లాడతాడు. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వలేదు అని అంటే ఒకవేళ ప్రొవైడ్ చేయలేదు అనుకుందాం నీ మాట ప్రకారమే, నీకంటూ ఒక సైన్యం లేదా? నువ్వు ఆల్రెడీ చాలా నీ కార్యకర్తలు నీకు నీకోసం సైన్యంగా పనిచేయలేరా? నారా లోకేష్కి పనిచేయలేదా? యువగళంలో రూప్ పార్టీ అంతా ప్రైవేట్ సైన్యమేగా నడిపింది, తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వాళ్ళేగా నడిపింది. మరి నీకు విద్యార్థి విభాగం ఉంది. నీకు విద్యార్థి విభాగం అంటే అది విద్యార్థుల మీద అత్యాచారాలు చేసే విభాగం. అలాగే యువత విభాగం అంటే వాళ్ళు ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాలు లేకపోతే జిల్లా కార్యాలయాలు ఉంటే ఆ కార్యాలయాల మీద దాడి చేసే సైన్యం. ఇక రాష్ట్ర స్థాయి అంటే వాళ్ళు గాంజాయి సీసా మూతలు వ్యాపారం చేసుకోవటంలో బిజీగా ఉన్నారు.
అంటే ఇదే ఇంకా జనాన్ని సమీకరించాలి అని అంటే వాళ్ళు విచ్చలవిడిగా మందు, గాంజాయిని, పుస్కా ప్యాకెట్లు సప్లై చేసి వాళ్ళ ఒంటి మీద స్పృహ లేకుండా ప్రవర్తించేలా చేయటం, అందులో అమాయకులను బలి చేయటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేది అంటే విజయకేసరి విజయకేసరి నువ్వు నొక్కి ఒక్కా నుంచి చెప్పాల్సిన పనిలే. నువ్వు సలహాలు ఇచ్చావంటే తీసుకోవడానికి మీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా లేరు. చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఏ రోజు కూడా చంద్రబాబు కాన్వాయ్ కింద ఎవరూ పడి చనిపోలేదు. ఒకవేళ ప్రమాదశాస్త్రం జరిగితే ఖచ్చితంగా దాన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకు సరైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వటం, ఆ కుటుంబాన్ని ఆదుకోవటం అంతటితోటి మీ బాధ్యత. సరే, అధికార పార్టీ కేసులు నమోదు చేస్తే పక్కన పెట్టేసేయండి, కానీ వాళ్ళని పిలిపించి మీడియా సమావేశంలో అంబులెన్స్లోనే ఏదో జరిగింది, అంబులెన్స్లోనే ఏదో జరిగింది అంటే హాస్పిటల్కి వచ్చినప్పుడు అతను మాట్లాడుతూనే ఉన్నాడు, అప్పటికి బతికే ఉన్నాడు, అతను తన చేతులను కూడా తను ఫ్రీగా తీసుకోగలిగే కెపాసిటీ ఉంది. ఇక్కడ జరిగినటువంటి ఇబ్బంది ఏంటంటే అతన్ని సివియర్ డ్యామేజ్ అయిన తర్వాత అతనికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వకుండా, ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్స్పెన్సెస్ని భరాయిస్తామని భరోసా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటన ముఖ్యం, తను వెళ్ళి చచ్చిపోయినటువంటి విగ్రహాన్ని, అది బెట్టింగ్లాడి చనిపోయిన విగ్రహాన్ని ఓపెన్ చేయటం నాకు ముఖ్యం, ఈ క్రౌడ్ అంతా కూడా మీడియాలో చూపించుకోవటం నాకు ఇష్టం, దీని ద్వారా ప్రజల్లో నేను ముఖ్యమంత్రిని అవుతాననేటువంటి ఆలోచన భ్రమ కల్పించాలనేది నాకు ముఖ్యం, నా టార్గెట్ నా ప్రోగ్రామ్ మిస్ అవ్వకూడదు, అందుకు ఎంతమంది చచ్చిపోయినా నాకు ఇబ్బంది లేదని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. కాబట్టి ఒక కుక్కని కానీ రోడ్డు మీద కారు కింద తొక్కి చనిపోతే కుక్కని ఎలాగైతే వాసన కొట్టుదని బయట వదిలేస్తామో ఆ విధంగా విసిలేసి వెళ్ళిపోయి తన కార్యక్రమాన్ని ముగించుకొని వచ్చి తర్వాత వాళ్ళనే తన ఇంటికి పిలిపించుకొని వాళ్ళ చేత మీడియా సమావేశం తెప్పించుకొని ఆమె పక్కన ఒక ఇన్ఛార్జిని పెట్టి వాళ్ళకు అనుకూలమైనటువంటి ఛానల్స్ని పెట్టేసి ఏ ఏం విజయకేసరి ఇదే నా రాజకీయం, ఇందులో నీకు ఎక్కడ తప్పు కనపడలేదా, దీని గురించి నువ్వు మాట్లాడలేవా? ఒకటి మాత్రం నిజం, నీ మూతి మీద మీసం మొలవదు, కానీ మిగతావన్నీ నువ్వు చెప్పే మాటలన్నీ కూడా లంగా మాటలే, వాస్తవం. నువ్వు ఇంత ఇంత క్లియర్గా సామాన్య ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఇంకా దాన్ని ఏ వీడియో అన్నా అని కొంతమంది ఇంకా దాంట్లో కొంతమంది కామెంట్లు పెట్టారు, వాడికి సిగ్గుసారం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. పైన భగవంతుడు ఉన్నాడు, ఈరోజు తప్పించుకోవచ్చు, కానీ పైన కర్మ అనేది దాన్ని ప్రతి దాన్ని అనుభవించాల్సిన పని ఉంటుంది, గుర్తుపెట్టుకోవాల్సింది ఎవరైనా సరే. అది ఈవెన్ ఇంత దారుణమా, ఒక కార్యకర్త, సొంత పార్టీ కార్యకర్త నీ మీద అభిమానంతో అతను వస్తే అతన్ని కారు కింద పడితే అతన్ని అతని కుటుంబాన్ని ట్రీట్ చేసే విధానం ఇదే నా జగన్మోహన్ రెడ్డి. నిజంగా నువ్వు నీ రాజకీయ అవసరాల కోసం, నీ స్వార్థ అవసరాల కోసం అబంసోబందని లోకేష్ పేరు తీసుకురావాలని చూస్తాను. ఇప్పుడు ఈ ఈ అప్పంగాళ్ళందరూ మొన్నటిదాకా ఏ వీడియోని వాగారు, ఇప్పుడు మళ్ళీ సుడాన్ వాడండి, లేకపోతే సడన్ వాడండి, ఎస్యూడి వాడండి, సొల్లు మాటలని చెప్తున్నారు. అసలు ముందు మాట్లాడాల్సింది జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఒకవేళ జెడ్ ప్లస్ కేటగిరీ లేక రోప్ లేకపోతే ప్రైవేట్ రోప్ని ఏర్పాటు చేసుకోండి. తర్వాత మీకు రోపు రోపు ప్రొవైడ్ చేయలేదని మీరు కోర్టులో ఫైట్ చేస్తే తప్పు లేదు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏం కావాలో అది ప్రొవైడ్ చేసుకోండి. నిన్న డ్రోన్ పెట్టారు, నేను డ్రోన్ పెట్టకపోతే నిన్న మీరు చేసిన అరాచకం రాష్ట్ర ప్రజలు తెలిసేది కాదు. మామిడికాయలు పట్టుకొచ్చేసి రేట్లు గిట్టుబాటు ధరలు లేవని రోడ్డు మీద పోసారు. సిగ్గుండాలి కనీసం మీకు ఇట్లాంటి చెత్త పనులు మీరు చేసేది. ఇంకా మీ ప్రజల సమస్యల మీద పోరాటానికి, మీ సమస్యల మీద పోరాటానికి ఏం లేవా?
అసలు ప్రజాక్షేత్రంలో పట్టుమని మూడు గంటలు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. వెళ్ళాడు బంగారుపాలెం వెళ్ళిపోయాడు, ఏమంటే ఫ్లైట్లో మళ్ళీ బెంగళూరు వెళ్ళాడు, యలహంక ప్యాలెస్లో సేద తీరుతున్నాడు. మరి ఆ ప్యాలెస్లో ఏముందో, ఆయన అక్కడికి వెళ్ళి మెంటల్ రిలాక్షన్ అవుతున్నాడో, రిలీఫ్ పొందుతున్నాడో, లేకపోతే ఇంకేం చేస్తున్నాడో తెలియదు. కానీ పట్టుమని ఒక రోజుల్లో ప్రజాక్షేత్రంలో ప్రజల మీద కార్యకర్తలతో కలిసి ఉంటాడంటే జరగదు. మరి ఈయన మాత్రం ప్రజానాయకుడు అని చెప్పి మాట్లాడుతున్నాడు.